ప్రేమామయుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈరోజు దేవుని వాగ్దానము యిర్మీయా గ్రంథము పదిహేడవ అధ్యాయము ఎనిమిదవ వచనము. వాడు జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె నుండును, అది కాలువల వారను దాని వేళ్లు తన్నును, వెట్ట కలిగినను దానికి భయపడదు, దాని ఆకు పచ్చగా నుండును, వర్షము లేని సంవత్సరమున చింతనందదు, కాపు మానదు. ప్రియులారా, యెహోవాను నమ్ముకునివాడు ధన్యుడు, అతడు నీటి కాలువల యోరను నాటబడిన చెట్టు వలె ఉంటాడని ఈ వాక్యము సెలవిచ్చుచున్నది. దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టువలె నుండును, అతడు చేయునదంతయు సఫలమగునని దేవుని వాక్యము సెలవిచ్చుచున్నది. యెహోవాను నమ్ముకునివాడు నీటి కాలువల యోరను నాటబడిన చెట్టువలే ఉంటాడు. దేవుడు వానికి ఆశ్రయముగా ఉంటాడు. దేవుని నమ్మిన వారు ఎన్ని శ్రమలు వచ్చినను వారు భయపడరు. వర్షము లేని సంవత్సరమున చింతనందరు. ఏమున్నా లేకున్నా దేవుని కృపను బట్టి ఆనందిస్తారు. చింతనొందక వారు ఫలిస్తూనే ఉంటారు. ఎన్ని కష్టములు ఎదురైనను కాపు మానకయుందుముగాక. దేవుని సన్నిధిలో ఆనందముతో ముందుకు సాగుదుముగాక. ఫలభరితమైన జీవితమును జీవించుదుముగాక. దేవుడి మాటలు మన కొరకు దీవించునుగాక. ఆమేన్. కృపగల మా తండ్రి, దయగల మా యేసు ప్రభువా, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు, స్తోత్రములు, స్తుతులు చెల్లిస్తున్నాము. ఈ వాక్యమును ఆలకించుచు వీక్షించుచున్న నీ బిడ్డలందరినీ కూడా మీరు ఆశీర్వదించుమని, నీ కృపలతో నింపుమని ప్రార్థన చేయుచున్నాము. నీటి కాలువల యోరును నాటబడిన చెట్టు వలె వాక్య పానమును చేయుచు, వాక్యమును చదువుచు, వాక్యమును వినుచు, వాక్యమును ధ్యానించుచు, వాక్యమును అనుసరించుచు, వాక్యమును ప్రచురపరిచే బిడ్డలుగా, వాక్యానుసారముగా ఫలభరితమైన జీవితమును జీవించే బిడ్డలుగా మేముండునట్లు నీ కృపను అనుగ్రహించుమని, ప్రతి ఒక్కరి సమస్యలు దూరం చేయండి, ప్రతి ఒక్కరి కష్టాలు తొలగించుమని ప్రార్థిస్తున్నాను. చింతలను దూరము చేయమని ప్రార్థిస్తున్నాను. ఫలభరితమైన జీవితము ప్రతి ఒక్కరికి అనుగ్రహించుమని క్రీస్తు యేసు పరిశుద్ధమైన నామములో ప్రార్థన చేసి అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.
కృప చాలును కృప చాలును, యేసు కృప చాలును.
కృపచేత బలపరచి నన్ను స్వస్థపరచితివే, ప్రేమించి పోషించి దీవించినవే. కృపచేత బలపరచి నన్ను స్వస్థపరచితివే, ప్రేమించి పోషించి దీవించినవే. నా తోడు నీడై నా చెంత నిలిచి కనుపాపగా నన్ను కాపాడినావే. నా తోడు నీడై నా చెంత నిలిచి కనుపాపగా నన్ను కాపాడినావే. కృప చాలును యేసు కృప చాలును, కృప చాలును యేసు కృప చాలును.